జై శ్రీదత్త, జయ గురుదత్త. గురుబంధువులకి నమస్కరిస్తున్నాను. శ్రీ గురుచరిత్ర కాల నిర్ణయం. శ్రీ గురుచరిత్ర శ్రీ గురుని కాలంలోనే వ్రాయబడిందని గమనించాము. కానీ శ్రీ గురుని కాలం కొంత స్థూలంగా మాత్రమే నిర్ణయించటం సాధ్యం. వీరు కాశీలో కృష్ణ సరస్వతి అనే యతేశ్వరుని వద్ద సన్యాస ఆశ్రమం స్వీకరించారు. విద్యా అరణ్యుల శిష్య పరంపరంలో మూడవ వారు శ్రీకృష్ణ సరస్వతి. విద్యా అరణ్యుల 14వ శతాబ్ద పూర్వార్ధంలో శంకరాచార్యుల పీఠం అలంకరించినట్లు చరిత్ర చెబుతున్నది. కనుక కృష్ణ సరస్వతి 15వ శతాబ్దం ఆరంభంలో శ్రీ గురునికి సన్యాస దీక్ష ఇచ్చి ఉండాలి. శ్రీగురుడు 9వ ఏట ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. అటు తర్వాత 30 సంవత్సరమునకు ఆయన తిరిగి తన తల్లిని దర్శించారు. అంటే ఆయనకు 38 సంవత్సరాలు ఉండాలి. ఆయన మాతృదర్శనానికి బయలుదేరే ముందు సాయం దేవునితో మళ్ళీ 16 సంవత్సరాల తర్వాత తమ దర్శనం అతనికి లభించగలదని చెప్పారు. అటు తర్వాత రానున్న బహుధాన్య నామ సంవత్సరంలో శ్రీశైలంలో మళ్ళీ తమను కలుసుకోమని ఆదేశించి ఆయన వెళ్ళిపోయారని శ్రీ గురుచరిత్ర చెబుతుంది. అంటే అప్పటికి శ్రీ గురుని వయసు 54 సంవత్సరాలు అయి ఉండాలని, అంటే ఆయన క్రీస్తు శకం 1405 పార్థివనామ సంవత్సరంలో అవతరించి ఉండాలని కొందరు చరిత్రకారులు తలచారు. శ్రీ గురుని చేత యవనరాజు భయం నుండి రక్షింపబడిన సాయం దేవుని కుమారుడు నాగనాథరావు, అతని కుమారుడు గంగాధరుడు, అతని కొడుకు శ్రీ నృసింహ సరస్వతి శిష్యకోటిలోని వారు. అతడు సన్యసించి గంగాధర సరస్వతి అనే పేరు ప్రసిద్ధి చెందాడు. ఇతడు శ్రీగురుని అనుమతితోనే శ్రీ గురుచరిత్ర వ్రాసినట్లు ఆ గ్రంథ ప్రారంభంలోనే స్పష్టంగా వ్రాశాడు. ఆ గ్రంథమంతా సిద్ధ నామధారక సంవాదంగా వాయబడింది. ఈ సిద్ధయోగి శ్రీగురుని ముఖ్య శిష్యులలో ఏడవ వాడని శ్రీ గురుచరిత్ర చెబుతున్నది. మిగిలిన శిష్యులందరినీ తీర్థయాత్రలకు పంపివేసినప్పుడు కూడా సిద్ధయోగిని మాత్రం తమ చెంతనే ఉండనిచ్చారు. కనుక గ్రంథకర్త అయిన గంగాధర సరస్వతియే శ్రీగురుని శిష్యుడైన సిద్ధుడు అన్నది స్పష్టం. అయితే అతడు తన పేరు నామధారకుడని వ్రాసుకోవటానికి కారణమేమిటి? శ్రీగురుని అనుగ్రహము ఆదేశము పొందక ముందటే గంగాధరుడే నామధారకుడు అని పొంది అది పొంది వారి అనుగ్రహానికి పాత్రుడైన తర్వాత తానే సిద్ధయోగి, అంతకుముందు తాను నామధారకుణ్ణి అని వ్రాసుకోవటంలో ఓ ధర్మశాస్త్ర సూక్తం ఇమిడి ఉన్నట్లుంది. జన్మతః బ్రాహ్మణుడై కూడా నిర్దిష్టంగా సదాచారం పాటించిన వాణ్ణి నామధారకుడంటారని యజ్ఞవల్య స్మృతి చెబుతున్నది. మొదట తాను అలాగే జీవించినట్లు శ్రీ గురుచరిత్ర ఆరంభంలో అతడు వ్రాసుకున్నాడు. శ్రీ గురుని అనుగ్రహం పొందిన తర్వాత తన పేరు చివర సరస్వతి అనే గురునామాన్ని తన దీక్షానామంగా ధరించటం వలన కూడా అతడు నామధారకుడయ్యాడు. తన గురువు యొక్క అవతార కార్యాన్ని కొనసాగించటంలో భాగంగా శ్రీ గురుని లీలలు ప్రచారం చేయటమే ఈయనకు సాధనగా విధించబడింది. అంటే ఈ గ్రంథం 15వ శతాబ్దం ప్రాంతంలో వ్రాయబడి ఉండాలి. కొందరు పండితులు శ్రీ గురుని నిర్వాణ్యం క్రీస్తు శకం 1516లో జరిగి ఉండాలని నిర్ణయించారు. గురుచరిత్ర ప్రకారం చంద్రుడు కుంభరాశిలో ఉండగా ఒక బహుధాన్య సంవత్సరంలో శ్రీగురుడు అంతర్ధానం అయ్యారు. ఇది 1456 మధ్య అయి ఉండాలని అపబుద్ధ అనే చరిత్రకారుడు, కొందరు జ్యోతిష్య శాస్త్రవేత్తలు అన్నారు. కొన్ని వ్రాతాపతులలో ఆ సంవత్సరమే ప్రస్తావించబడినట్లు నృసింహ సరస్వతి మరియు దత్త సాంప్రదాయాల చరిత్ర అనే మరాఠీ గ్రంథంలో రామచంద్ర చింతామణి డేరా వ్రాశారు. గురుచరిత్ర వచనం జనవరి 19, 1459కి సరిపోతుందని టిబి అభ్యంకర శాస్త్రి కామత్ పండితులు నిర్ణయించారు. శ్రీగురుడు 50 సంవత్సరాలు జీవించి ఉండవచ్చని తలచి తన జననం 1406 ప్రాంతమై ఉండాలని పూర్వ చరిత్రకారుల అంచనా. కానీ ఈ అంచనా సరికాదు. ఈ వివరాలు విపర్య క్రమంలో వివరిద్దాము. శ్రీగురుని నిర్వాణ్యము 1456, గాన్గాపుర వాసం 23 సంవత్సరాలు, 1433 నుండి 1456 వరకు. అంతకుముందు వాడిలో తపో ఆచరణ 12 సంవత్సరాలు కనుక 1420 నుండి 1432 వరకు నృసింహవాడిలో ఉన్నారు. ఔదంబరవాసం 1419, పరేలి వైద్యనాథ నివాసం 1418, గౌతమి తటయాత్ర 1416 నుండి 1415 వరకు పునరువృత దర్శనం, 1414 నుంచి సన్యాస ఆశ్రమ స్వీకారం, 1386 గృహ పరిత్యాగం. శ్రీ గురు వచనం ప్రకారం పునర ఆగమనానికి 30 సంవత్సరాలకు ముందు 1384, ఇది ఉపనయనం తర్వాత ఒక సంవత్సరంకి, అనగా ఉపనయన సంవత్సరం 1383, జననం 1376, అంటే శ్రీగురుని ఆయుర్దాయం 80 సంవత్సరాలు. శ్రీగురుడు వాసరా బ్రహ్మేశ్వరంలో ఉండగా సాయం దేవుని బాధ పెట్టిన యవనరాజే దేశంలోని బ్రాహ్మణులను చర్చిలో పరాభవించమని ఇద్దరు పండితులను ప్రోత్సహించి ఉండవచ్చని, ఈ పండితులు శ్రీగురుడు గర్వమనచినట్లు గాన్గాపురంలోనే అంటే సాయందేవుడు సెప్టెంబర్ 24, 1422 నుండి ఫిబ్రవరి 27, 1435 వరకు రాజ్యపాలన చేసిన అహ్మద్ షా కొలువులోని వాడై ఉండాలి. హిందువుల పట్ల ఆదరణ కలిగి ఉన్న రెండో అల్లావుద్దీన్ శ్రీగురునికి భక్తుడై ఉండాలి. ఇతడు ఫిబ్రవరి 27, 1435 నుండి ఫిబ్రవరి 13, 1458 వరకు రాజ్యపాలన చేశాడు. ఇతని మరణానంతరం ఒక సంవత్సరంలోగా శ్రీగురుడు నిర్వాణ్యం చెంది ఉండాలి. శ్రీగురుని జీవితకాలంలో ఆరుగురు బ్రహ్మణి వంశపు యవనరాజులు బీదర్ను పరిపాలించారు. వీరిలో ఐదవ వాడైన అహ్మద్ షా 1432లో తన ముఖ్య పట్టణాన్ని బీదర్ వైడూర్య నగరమునకు మార్చాడు. తర్వాత రెండో అల్లావుద్దీన్ 1435 నుండి 1458 వరకు వ్రణంతో బాధపడ్డాడని చరిత్ర చెబుతున్నది. అతడే వెనక జన్మలో శ్రీపాదుల్ని సేవించిన రజకుడై ఉండాలి. రెండవ అల్లావుద్దీనికి వ్రణబాధ హిందువైన సన్యాసి మహిమ వలన తగ్గిందని ముస్లిం చరిత్రకారులు వ్రాయపోవటానికి వారి స్వమతాభిమానం కారణమై ఉండవచ్చు. బీదర్ను శ్రీ గురు చరిత్ర పలు చోట్ల చాహు రాష్ట్ర అని వర్ణిస్తుంది. బీదర్లోని బ్రహ్మణీలు రాజ్యాన్ని 4 భాగాలుగా చేశారని చరిత్ర చెబుతుంది. రెండవ అల్లావుద్దీన్ ఒక్కడేగాక మరికొందరు ముస్లిం పరిపాలకులు కూడా శ్రీగురునికి భక్తులైనట్లు తెలుస్తుంది. బీజాపూర్లో ఇబ్రహీం బాదుషా అనే యవనరాజు శ్రీ గురుపాదుకులకు మందిరం నిర్మించాడు. బీజాపూర్ రాజైన యూసఫ్ ఆదిల్ షా కూడా బీజాపూర్లోని తన కోటలో నిత్య పూజ కోసం శ్రీ గురుపాదుకా మందిరం నిర్మించాడు. ఇతడే నర్సోబావాడి క్షేత్ర నిర్వహణ కోసం జేకేడ్, గౌకేడ్ అనే గ్రామాలను జాగీర్లుగా సమర్పించుకున్నట్లు ఆధారాలు ఉన్నాయి. శ్రీగురుని జననానికి శ్రీపాదులు నిర్వాణ్యానికి మధ్యకాలం 25 సంవత్సరాలని నిర్ణయించి వారి జీవితకాలం 1330, 1351 అని చరిత్రకారులు అంచనా వేశారు. శ్రీ గురు చరిత్ర క్రీస్తు శకం 1460 ప్రాంతంలో మొదట సిద్ధముని శిష్యులొకరి చేత సంక్షిప్తంగా సంస్కృతంలో వ్రాయబడినదని మరాఠీ సర్వస్వత అనే గ్రంథంలో వినాయక లక్ష్మీ భావే వ్రాశారు. తర్వాత కన్నడ దేశీయుడైన గంగాధర సరస్వతి దానిని 7491 ఓవీలు 51 అధ్యాయాలు గల గ్రంథంగా మహారాష్ట్ర భాషలో వ్రాశారు. రచన గాన్గాపూర్లో జరిగింది. ఆ కాలంలో ఆ ప్రాంతంలో మహారాష్ట్ర సంస్కృతి బాగా వ్యాపించటం వలన ఈ రచనలో మరాఠీ, కన్నడ భాషల మిశ్రమం కనబడుతుంది. శ్రీగురుని శిష్యుడైన సాయం దేవుని తర్వాత ఐదవ అవతారం వాడు సరస్వతి గంగాధరుడు. అంటే అతడు శ్రీగురు నిర్వాణ్యం తర్వాత 75 లేక 80 సంవత్సరాలు వాడై ఉండాలి. అతడు శ్రీగురుని నిర్వాణ్యం తర్వాత సుమారు 100 సంవత్సరాలకు అంటే సుమారు 1556 ప్రాంతంలో ఈ గ్రంథాన్ని వ్రాసి ఉండాలి. సాయం దేవుని కుమారుడు నాగనాథరావు, అతని కొడుకు గంగాధరుడు. అతని కొడుకు శ్రీగురుని శిష్యకోటిలోని వాడే. అతడు సన్యసించి గంగాధర సరస్వతి అయినాడు. ఇతని తల్లి పేరు చంపాదేవి. శ్రీ సిద్ధనామధారక సంవాదకమైన ధర్మార్థ కామమోక్ష ప్రతిపాదకమైన శ్రీ గురుచరిత్ర అనే పేరు గల ఈ గ్రంథం శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క ప్రత్యక్షమైన ఆజ్ఞ మేరకు శ్రీ మత్పరహంస పరివాజికాచార్యులు శ్రీ దత్తాత్రేయ స్వరూపులైన శ్రీ వాసుదేవానంద సరస్వతి చరణుల చేత సంస్కృతం భాషలో వెల్లడించబడిన శ్రీ సంహితాయన గురు వి సహసి అనే గ్రంథంలో వారి ప్రత్యేక శిష్యులు యోగి పుంగవులు అయిన కీర్తిశేషులు శ్రీ సద్గురు గుణవని మహారాజు పూణే గారి ఆశీస్సులతో స్వయంగా ప్రసాదించబడి శ్రీ దత్తాత్రేయుని పూర్ణ అవతారము సమర్థ సద్గురుడు అయిన షిరిడి సాయినాథుని అనుగ్రహం వలన సద్గురు భక్త పాద రేణువైన నా చేత తెలుగు రాయి చేయించుకొనబడిన అక్షర ప్రసాదం. తప్పులు అనువాదకునివి, మహిమ స్వామిది. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతియే నమః. సర్వం శ్రీ గురుని అనుగ్రహంగా భావిద్దాము. జై శ్రీదత్త, జై గురుదత్త. శ్రీ గురుకృప అందరికీ కలగాలి అని, అందరికీ గురువు యొక్క కటాక్షం ఉండాలి అని గురు చరిత్ర ఇంతటితో సమాప్తమయ్యింది. మరొక గురువుల అనుగ్రహంగా మరొక చరిత్రతో మళ్ళా మనం గురువుల పరంపరను కొనసాగిద్దాము. జై శ్రీదత్త, జై గురుదత్త. సర్వం దత్తాత్రేయ స్వామి కృపగా భావిస్తూ ముగిస్తున్నాను. గురుబంధువులందరికీ నమస్కారము. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జై శ్రీదత్త, జై గురుదత్త.